తంతే గారెల బుట్టలో పడినట్లు లక్కీ లాటరీలో మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మళ్లీ పాలేరులో ఎలా గెలుస్తారో చూద్దామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. మంగళవారం తెలంగాణ భవన్లో భద్రాచలం నియోజకవర్గ కార్యకర్తలతో భేటీ అయిన ఆయన ఇలా పేర్కొన్నారు. ఏడాది క్రితం పొంగులేటి ఇంటిపై జరిగిన ఈడీ దాడుల్లో దొరికిన డబ్బు గురించి కేంద్రాన్ని, ఆయన్ని గానీ ఎందుకు మాట్లాడలేదంటూ ప్రశ్నించారు. పొంగులేటి బీజేపీతో కుమ్మక్కయ్యారా? బీజేపీతో కుమ్మక్కైన రేవంత్ రెడ్డితో పొంగులేటి కలిసిపోయారా అని నిలదీశారు. బతికినంత కాలం ధైర్యంగా బతకాలని, ఇంత నీచమైన కుమ్మక్కు రాజకీయాలు పనికిరావని అన్నారు. ఎవరెన్ని తమాషాలు చేసినా ఉప ఎన్నికలు తప్పవని, కాంగ్రెస్కు ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు. హైదరాబాద్ను తెలంగాణ ఆర్థిక ఇంజన్గా మార్చిన బీఆర్ఎస్ పాలనకు భిన్నంగా కాంగ్రెస్ సర్కార్ విధానాలు రాజధాని నగర ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయన్నారు. ప్రజలు ఇది గమనిస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. కాంగ్రెస్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సృష్టించిన భయం కారణంగా హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందన్నారు. అలాగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశానికి కేటీఆర్ అధ్యక్షత వహించారు. పార్టీ నేతలు, కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ విజయయాత్రను జూబ్లీహిల్స్ నుంచి తిరిగి ప్రారంభించాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్లో గెలుపు బీఆర్ఎస్దేనని ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పుడు మీ పొంగులేటి ఉన్నాడు, పొంగులేట ఆయన పేరు బాంబులేట. పోయిన దీపావళికి చెప్పాడు బాంబులు వెళ్తాయని, ఈ దీపావళి కూడా ఇక ఆయన బిల్డప్ పెద్ద అడిమారి గుడ్డి దెబ్బలు ఆయన కూడా గెలిచిపోయి ఆయన పెద్ద ఇదిలాగా ఏ ఖమ్మం జిల్లా ఇది అది. ఈసారి ఆయన గెలుస్తాడో నేను కూడా చూస్తా, ఆయన గెలుస్తాడో పాలేరు నేను కూడా చూస్తా. నేనేమంటా అంటే తంతే గారెల బుట్టలో పడ్డట్టు ఒక్కసారి ఏదో లక్కీ లాటరీ తగిలితే దానికే పొంగిపోతే, దానికే ఇంకా చాలా పెద్దోడిని ఆయన ఊహించుకుంటే, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో మర్చిపోకూడని అంశం ఏంటంటే అల్టిమేట్గా ప్రజలు, మన తలరాత రాసేది, మన విధిరాత రాసేది ప్రజలు. నువ్వు అహంకారంతో నీలిగితే, అహంకారంతో ఎగిరెగిరి పడితే ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతావు.